హరి ఓం. నీ గుణగానము నీ పద ధ్యానము అమృతపానము రాధేశ్యాం, అమృతపానము రాధేశ్యాం. నీ గుణగానం నీ పద ధ్యానము అమృతపానము. శ్రీకృష్ణం వందే జగద్గురు. సామెత ఒకటి అడిగాడు మన యొక్క శ్రావణభూతి. ఏమిటా సామెత? ఇది ఉపయోగం ఉండే సామెత, ఉపయోగం లేని సామెత చూద్దాం. పేదవాని కోపం పెదవికి చేటు. పేదవాని కోపం పెదవికి చేటు అంతే కదా మరి. పేదవాడి కోపం రాకూడదు, కూలోడికి మగబిడ్డ ఉండకూడదు. ఈ సామెతలు ఇవన్నీ కూడా. కూలోడికి ఎందుకు మగబిడ్డ? కోటీశ్వరుడికి మగబిడ్డ ఉండాలి. రోజుకి ఆడపిల్లలు పుడితే ఏం చేసేది? ఏమన్నా చేసుకోవచ్చు. కాబట్టి ఈ సామెత పూర్వం ఒక సింగాపురం అనే గ్రామంలో రంగనాథుడు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి శ్రీరంగనాథుడు యొక్క పవిత్రత వల్ల వాళ్ళ తండ్రి ఆ పేరు పెట్టాడు, రంగనాథుడు. పేరు మంచిది, బాగానే ఉంది. కానీ పాపం బ్రతికే బాగలేదు. ఎందుకు బాగలేదంటే వారికి ఏం పొలం లేదు, ఆస్తులు లేవు, ఇల్లు మాత్రం ఉంది ఆ గ్రామంలో. తండ్రి చనిపోయాడు. ఇప్పుడు అతని మీద భారం పడింది, కుటుంబ భారం. పెళ్ళి అయింది, పిల్లలు కూడా ఉన్నారు. సరే, అక్కడ ఒక భూస్వామి ఉన్నాడు. ఆ భూస్వామి దగ్గరికి వెళ్ళి, ఏదైనా కొంత పొలం ఇప్పిస్తే నీది భూలో కౌలు చేసుకొని మీకు ఇస్తూ ఉంటాను అన్నాడు. సరే, కౌలుకి ఇన్ని కండిషన్లు ఉంటాయి, అంటే ఈ నియమ నిబంధనలు ఉన్నాయి అని చెప్పాడు. ఏమి అటండి ఏమి ఆ నియమ నిబంధనలు చెప్పండి స్వామి అన్నాడు రంగనాథ్. అంటే నీవు పంట పండించినంతవరకు దానికి నేను కావాల్సిన సహాయం చేస్తానే ఉంటాను, తరువాత ఇచ్చేటప్పుడు దాన్ని నీకు నేను ఎంత ఇస్తానో అంతే తీసుకోవాలి అని అన్నాడు. సరే, ఏదో కొంతన్నా వస్తుంది కదా, ఏమి లేకపోతే ఎట్లా అని చెప్పేసి పాపం ఒప్పుకున్నాడు ఆ రైతు. భార్య భర్తలు ఇద్దరు కూడా ఆ పొలంలో పంటలు పండించి 6 నెలలు అంతా కానీ మస్తు ధాన్యం అంతా బాగా వచ్చేసింది. ఎక్కువ బస్తాలు కూడా అయిపోయినాయి. అంతా అన్నీ చేసింది కష్టమంతా చేసి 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 ధనం వచ్చేసింది, మస్తుగా ధనం వచ్చింది. అప్పుడు ఆ భూస్వామి పిలిపించాడు, రంగనాథ ఇదిగో నీకు రావాల్సిన భాగం ఎంత, 25% భూమి నాది, నేను సహాయం చేశాను, దానికి నేను 75% తీసుకుంటున్నాను. కష్టం నాది, దాని యొక్క శ్రమ నాది, దాన్ని సరైన రీతిలో పెంచడానికి సరైన సమయంలో మందులు ఎరువులు అవి ఇవి వేసి పెంచాను అని మనసులో అనుకున్నాడు. పాపం చెప్పలేడు, ఎందుకు భూమి మళ్ళీ భూమి లాక్కుంటే ఏం చేయాలా. ఇట్లా కొంతకాలం జరుగుతూ వచ్చింది. ఆఖరికి ఆ ఊర్లో వాళ్ళందరూ ఈ రంగనాథుడిని రెచ్చగొట్టడం మొదలుపెట్టారు, రెచ్చగొడుతున్నారు. ఏమని, ఏది నువ్వు అక్కడ పోయి పని చేస్తున్నావు, నువ్వే కొంత పొలం ఏదో కూడబెట్టుకొని కొనుక్కుంటే చిన్నది పనికి వస్తుంది, లేదా ఇంకొక భూస్వామి ఏ భూస్వామి దగ్గరకు వెళ్ళి అడగొచ్చు కదా, ఈ దగ్గర చేస్తున్నావు, ఈయన నీకు ఇంతే అంటాడు, కనుక ఆయన భిక్ష వేసినట్లు నీకేస్తున్నాడు అని చెప్పడంతో ఈ రంగనాథుడి మనసులో కొద్దిగా ఆవేశం మొలిచింది. ఆవేశం ఏమైంది, నిజమే ఇంత చేస్తున్నాం కదా, ఇంత చేస్తున్నప్పుడు మనకెందుకు అధిక శాతం ఇవ్వటం లేదైనా, కానీ సగానికి సగమన్నా ఇవ్వాలి కదా, పొలం అయింది, మిగతా పనులన్నీ మనవి, నాగలి అటు ఏదో ఇస్తాడు దున్నుకోవడానికి ఎద్దుల్ని అని ఆలోచించాడు. ఏం చేసింది, రాను రాను ఈ మాటలు అతని చెవిలో గట్టిగా నాటుకుపోయాయి. ఒకరోజు మరొక పంట పండిన రోజు, అయ్యా నమస్కారం, నాకు నా మాట కొంచెం ఆలకిస్తాను. చెప్పు, ఏం కావాలి రంగనాథ, ఏం కావాలి చెప్పు అన్నాడు. ఏం లేదండి, ఏదో కొంచెం శాతం పెంచితే బాగుండును, ఒక 50, 40%, 45%, లేదు మీరు సగం మాకు సగం అన్నా ఇవ్వండి అని అన్నాడు. ఏంటా, ఈ జగ నాది, ఈ పొలం నాది, నేను ఎద్దులు నీకు ఇచ్చాను, దున్నుకొని నువ్వు చేసే పని తప్పితే ఇంకేం చేస్తున్నావు నువ్వు, నేను చెప్పినంత ఇస్తాను లేకపోతే ఈనిపో అన్నాడు. కొంచెం ఆవేశం వచ్చింది. అదేమంటే ఇంతకాలంగా కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నాను, మీరు కొద్దిగా పెంచకపోతే ఎట్లా అనేసి అన్నాడు. అలాగా, సరే రేపు నుంచి రావద్దు నువ్వు, అది వేరే వాళ్ళకి ఇచ్చేసినాను కవులు పో అనేసి అన్నాడు. ఉండింది కూడా పోయింది. ఈ రచ్చగొట్టిన వాళ్ళంతా వచ్చారు. ఏమంటే మరి పోయిందంటే ఆ దుర్మార్గుడు పోగొట్టేశాడు, ఇంకేదైనా ఎత్తుక్కో, సలహాలు ఇచ్చిన వాళ్ళు దారి చూపించాలి కదా, వేరేది ఏమన్నా ఎత్తుక్కో, అలా ఉంటుంది. కాబట్టి పేదవాళ్ళకి కోపం రాకూడదు. పేదవాళ్ళకి కోపం వస్తే అది పెద్దవాళ్ళకి చేటు అనేటువంటి సామెత మనకు పుట్టింది. పేదవాడి కోపం పెదవికి చేటు. ఎక్కడైనా ఏ దేంట్లో అయినా కూడా గొప్పవాళ్ళ దగ్గర పనిచేస్తున్నప్పుడు, ధనవంతుల దగ్గరైనా పదవి ఉన్న వాళ్ళ దగ్గరైనా ఎవరి దగ్గరైనా కూడా పనిచేస్తున్నప్పుడు ఒళ్ళు స్వాధీనంలో ఉంచుకొని చెయ్యాలి. ఎందుకు వాళ్ళకి ఎప్పుడు అనుగ్రహం వస్తుందో ఎప్పుడు ఆగ్రహం వస్తుందో ఎవరికి తెలియదు. ఎందుకు అన్నీ ఉంది. ఉన్నవాడికి ఆగ్రహం ఎప్పుడు వస్తుందో అనుగ్రహం ఎప్పుడు ఎట్లా తెలుస్తుంది, మనం కనుక్కోలేము కదా, వాడి లోపల కనుక్కోలేము. కాబట్టి మనం ఉండాల్సిన జాగ్రత్తలో మనం ఉంటే, ఎట్లా ఉండాలో అంతవరకే ఉంటే ఆ సంబంధం మనకు ఆనందం, మనసుకి ఆనందం, కుటుంబానికి ఆనందం, లేదంటే కష్టం. హరి ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు. జ్ఞానానికి మూలం కృష్ణం. కృష్ణం అంటే తృష్ణ పోతుంది. నీకుండే పనికిరాని తృష్ణ పోయి నీకు కావాల్సిన తృష్ణ ఏదో ఆ తృష్ణ ఇస్తాను. జై శ్రీరామ్.